హాయ్ అండి, hello, welcome to Aruna channel. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారనుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోతున్నాండి. కాసేపు మనం ముచ్చట పెట్టుకుంటా. ఇవి మొక్కజొన్న గింజలు, మీకు తెలిసే కదా, కార్న్ఫ్లోర్ సీడ్స్. ఈరోజు మా పెనిమిటి కోరిక మేరకు వీటితోటి నేను గారెలు వేసుకుంటున్నా. నేను ఎట్లా చేసుకుంటున్నా అనేది చూడండి మీరు. వీటిని ఇప్పుడు నానబోసుకోవాలి, ఖచ్చితంగా వన్ అవర్ నానబోసుకున్నా నేను. వీటిని మిక్సీకి వేసుకుందాం. ఈరోజంతా మా ఆయన చెప్పినట్టే చేస్తున్నట్టు. ఇవి ఏం చేస్తారండి అందరూ, ఏమేమి వంటలు చేసారు ఈ రోజులల్లో? డ ఎట్లా ఉందంటే సమాజము డబ్బులు సొమ్ములు ఉన్నోళ్ళే మనుషుల లెక్క చూస్తున్నారు. ఆ డబ్బులు కొద్దిగంత అల్లం మొక్క, ఇది కొంచెం వెరైటీ, అన్ని గారెలలాగా కాకుండా ఇది కొంచెం మీరే చూస్తారు కదా ఇప్పుడు, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. అల్లం మొక్క వేసుకున్న తర్వాత దీనికి సరిపడా ఉప్పు. ఏమేమి వంటలు చేసినారండి మీరు ఈరోజు? ఏం కూరలు చేసిర్రు? నేను ఈరోజు టమాటా చారు చేసిన, కొద్దిగంత జీలకర్ర. డబ్బులు సొమ్ములు అవి చూసి ఇచ్చే విలువ అసలు అది నిజమైన మర్యాద కానే కాదండి. మనుషులని వాళ్ళ ఆత్మాభిమానాన్ని చూసి గౌరవిస్తారు చూడు, వాళ్ళు నిజమైన మనుషులు, జ్ఞానం తెలిసిన మనుషులని మనం అర్థం చేసుకోవాలి. డబ్బు సొమ్ము ఉన్నవాళ్ళు అవి ఉన్నంతసేపే గౌరవిస్తారు, అవి లేకపోతే ఎవరినైనా అంతే చూస్తారు అన్నట్టు. ఒక చిటికెడు వాము, ఒక చిన్న స్పూను ధనియాలు. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకొచ్చుకుందామండి. కొద్దిగంత వంట సోడా. మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ముట్టించుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ పోసేసుకుందాం.
నూనె వేడైంది కదా, ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. ఎక్కువ ఆయిల్ వేసుకోలేదండి. ఎక్కువ ఆయిల్ వేసుకొని మళ్ళీ మళ్ళీ కాగబెట్టడం ఇష్టం ఉండదు నాకు, అందుకనే ఎంత అవసరమో అంతే వేసుకుంటా. గారెల్ని తిప్పేసేసుకుందాం. ఇందులో ఏమి ఎక్కువ తక్కువ వేయలేదు కదా నేను. మంట మీడియంలో పెట్టుకోవాలి, నూనె తక్కువ ఉన్నది కాబట్టి. ఆ డబ్బులున్న వాళ్ళని చూసి వీళ్ళు విలువిస్తారండి. మరి అలా డబ్బు ఇయ్యరు కదా వీళ్ళకి, వాళ్ళ ఆస్తులు వాళ్ళ డబ్బులు ఏమి ఇయ్యరు కదా, ఎందుకో మరి అట్లా. ఫంక్షన్లకు ఎక్కడన్నా పోతే మీకు ఇలాంటివి ఏమన్నా జరిగినాయా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే పట్టించుకోనండి. వాళ్ళు విలువ ఇవ్వాలి వీళ్ళు విలువ ఇవ్వాలి అనేది నా మనకు మన విలువేంది అనేది భగవంతుడు చూసుకుంటాడు కదా. మనకి ఎవ్వరు ఇవ్వాల్సిన అవసరం లేదు, మనం మంచిగా ఉంటే. కొంతమంది బాధపడుతుంటారు, మమ్మల్ని లెక్క చేయరు, మమ్మల్ని చూడరు అని. బాధపడాల్సిన అవసరమే లేదు. మనం ఏందనేది ప్రకృతి దేవుడు చూస్తూనే ఉంటాడు. ప్రకృతినండి పెద్ద సీసీ కెమెరా, అన్నీ చూసుకుంటుంది. దేనికి అది లెక్క కట్టి ఎవరికి ఏది ఇవ్వాలో అది ఇస్తూనే ఉంటుంది. ఓపిక అంతే. ఇందులో కొన్ని బియ్యమైన పెసర్లు వేసుకున్న సూపర్ టేస్ట్ ఉంటుందండి, బాగుంటాయి ఇంకా. కాకపోతే ఇవి నేను మా పెనిమిటి కోరిక మేరకు చేసిన కాబట్టి ఇట్లా వేస్తున్నా. అట్లా వేసుకున్న ఇంకా బాగుంటాయి. అల్లం ఎండుమిరపకాయలు వేసినాం కదా, మంచి స్మెల్ వస్తుంది, అల్లం స్మెల్. ఒట్టిమిరపకాయలు వేసినా కదా సూపర్ ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి తప్పకుండా.
నూనె తక్కువ పోసుకుంటే ఏమైంది, అవుతున్నాయి కదా గారెలు. ఓ పెద్ద నది లెక్క పోసి అల్ల ఈత కొట్టిస్తే నూనె అంతా మళ్ళీ మళ్ళీ కాగబెట్టాల్సి వస్తుంది. మధ్యతరగతి ఫ్యామిలీ వాళ్ళకు అంతంత పోసుకొని కాగబెట్టి ఖరాబ్ చేయాలంటే కష్టం కదా. మన గారెలు అయిపోయినాయి, తీసేసుకుందాం. చూసిర్రు కదా ఫ్రెండ్స్ ఎట్లా వచ్చినాయో, సూపర్గా ఉంటాయి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, ఎంత బాగా వచ్చినాయో. ఇవి ఒక్క వాయి వేసుకుంటే అయిపోతాయండి. ఇక ఇంకో విషయం ఏంటంటే అవతల పర్సన్ మనతోని ఎట్లా ఉంటాడని, ఎట్లా ఉంటే మనం కూడా ఆ పర్సన్తోనే అట్లనే ఉండాలనేది నేను అనుకుంటాండి. ఇది నిజమా అంటే ఇది రైటా కాదా మీరే చెప్పండి. అవతలోళ్ళు మనతోని ఎట్లా ఉంటే మనం కూడా అట్లనే ఉండాలనేది నా పర్సనల్ ఫీలింగ్. ముందేసిన గారె అయిపోయింది కదా, ఇది తీసేసుకుంటా. మనం ఏది చేసినా ప్రకృతి అంతా ఆడ రాసి పెడుతూనే ఉంటుంది. మంచికి మంచి, చెడుకు చెడు. దాన్ని విస్మరించకుండా ఉంటే బాగుంటుంది కదా. నాకెందుకో ఈరోజు మీకు ఈ విషయాలు చెప్పాలనుకుంటున్నాను అనుకొని చెప్పేసిన. మీరు కూడా అట్లా ఎవరైనా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటే ఏం ఫీల్ కాకండి. భగవంతుడు మనలో చూస్తే చాలు, ఎవ్వరు చూడకుంటే ఏందండి. మనం మంచోళ్ళమైతే దేవుడు తప్పకుండా మనలో చూస్తాడు. అయిపోయింది, ఇది కూడా అయిపోయింది. దీన్ని కూడా తీసేసుకొని పక్కకు పెట్టేసుకుంటే అయిపోతుంది. నేను ఇందులో ఏమి ఐటమ్స్ ఎక్కువ వేయలేదు, ఎందుకంటే ఇది కొంచెం పెద్దలకు పెట్టుకోవాలి కాబట్టి ఈరోజు నేను, అందుకని ఇందులో కొంచెం అన్నీ తక్కువ తక్కువ వేసిన. పతి ఆదరణే సతికి మోక్షమని సర్వశాస్త్రములు చాటగా వేరే స్వర్గం ఏలను. ఎంత మంచి సాహిత్యం కదండి ఇది. గారెలు మొత్తం అయిపోయినాయి, సర్వ్ చేసుకోవడం ఒకటే మిగిలిపోయింది. ఒక ప్లేట్లో పెట్టుకొని మా పతి దేవుడికి ఇచ్చేస్తే ఆయన అవి దే అక్కడ పెట్టేసి తినేస్తాడు ఆయన కూడా. చూసిర్రు కదా ఫ్రెండ్స్, అంత న్యాచురల్గా నీకు నేను ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తా. వీడియో కోసం ఒకలాగా, ఇక్కడ ఒకలాగా అట్లా ఏమీ లేదు. నేను రియల్ లైఫ్లో ఎట్లుంటున్నా నా రియల్ లైఫ్ అంతా మీకు ఆడ పెట్టేస్తాను నేను, ఓకేనా? కార్న్ఫ్లోర్ గారెలు రెడీ, మొక్కజొన్న గారెలు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇప్పటి వరకు వీడియోకి లైక్ చేయకుండా తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం అసలు మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయడం మాత్రం మర్చిపోతే తప్పకుండా లైక్ చేయండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్ మరే.